Hi friends, welcome to Nandu Life Style Vlogs. Friends, ఈరోజు అయితే Mahindra four one five D I ఈ బండి అయితే రెండు వేల ఒకటిలో అయితే వచ్చింది ఫ్రెండ్స్. కొన్ని కారణాల వల్ల ఈ బండి తీసేయడం అయితే జరుగుతుంది. ఒకసారి ఆ బ్రదర్ని అడిగి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెప్పండి బ్రదర్, ఇది ఎందుకు అమ్మాల్సి వచ్చింది మీకు?
అన్న బండి తీసుకొచ్చి అయితే అన్ని కిస్తులు అయితే కట్టించామన్న. బండి అయితే ఏం లేదన్న, ఆ, అంతా క్లియర్ అన్న.
కిసులు అయితే క్లియర్ అయిందా?
బండి అయితే ఇప్పుడు అంటే ఇక తీసుకో ఇంటికాడనే ఉంటుంది అన్న, ఏం పని లేదు ఏం లేదన్న మాకైతే. అసలు దానివల్ల ఉపయోగం అంటే ఇక ఏం కిరాయి లేదు ఏం లేదన్న మాకైతే. బండి తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని కూడా అవుతుంది. అందుకనే ఇక బండి ఇంట్లో ఉంచుకొని ఏం చేద్దామని ఇక.
ఈ బండి అయితే పర్ఫెక్ట్ ఉందా అన్న? బరాబర్
ఆ బండి అయితే బరాబర్ అన్న, వచ్చి చూసుకోవచ్చు అన్న.
అన్న ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ సీల్ అయితే ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం. ఈ ఆయిల్ సీల్ అవి కూడా మంచిగానే ఉంది, ఇది ఓకే. సరే, ఎన్ని గంటలు నడిచిందో ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్.
అన్న ఐదు వందల ఐదు వందల గంటలే అన్న.
ఈ గంటలు కూడా ఎక్కువ నడవలే, ఖాళీ ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వందల ఇరవై గంటలే నడిచింది ఫ్రెండ్స్. పెద్దగా ఏం లేదు. బండి మూమెంట్ కూడా మంచిగానే ఉంది. ఒకసారి మనం కూడా చూద్దాం. నన్ను కొంచెం లాంగ్లో నుంచి తీసుకో. ఓకే ఫ్రెండ్స్, ఇగో మొత్తానికి అయితే ఒకసారి అయితే సెల్ఫ్ అయితే చూద్దాం ఫ్రెండ్స్, ఎట్లా అవుతుందో ఒకసారి చూడండి. బా, ఒకటే దమ్ములు అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. బండి పవర్ కూడా మంచిగానే ఉంది. బండి అయితే బాగుంది ఫ్రెండ్స్. గేర్ మూమెంట్ చూద్దాం, మంచిగానే ఉన్నది అంతా ఓకే. ఓకే, బండి అయితే ఓకే ఫ్రెండ్స్, బండి అయితే బాగుంది. కానీ ఒకసారి సెల్ఫ్ మోటారు ఎట్లా ఉందో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, రండి. ఇక అన్న, ఇది ఒకసారైనా సెల్ఫ్ మోటార్ పోయిందా?
ఏ ఒక్కసారి కూడా పోలే, అది కొత్తది అది.
కొత్తదేనా? బండితోటి వచ్చిందేనా?
ఆ బండి తోటి వచ్చింది.
ఏ రిపేర్ ఏం రాలే కదా?
రిపేర్ ఇంతవరకు రాలేదు, ఒక్కసారి ఏం పోలే.
ఆయిల్ సీల్ కూడా పోలే అనుకుంటానా? ఈ సీల్ టైర్లేనా మళ్ళీ మధ్యలో వేయించిరా?
సీల్ టైర్లేనా? ఏ చే సీల్ టైర్లేనా? సీల్ టైర్లే
ఓకే ఫ్రెండ్స్, ఇగో టైర్లు కూడా గింత కూడా అరగలే ఫ్రెండ్స్, ఎక్కువ ఏం నడవలే బండి. టైర్ కూడా మంచిగానే ఉంది. డెక్సులు కూడా కర్రగా ఏం కాలేదు.
షోరూమ్ షోరూమ్ నుంచి వచ్చింది, ఇంటికాడ పండుకుంది.
అదే అన్న, ఇప్పుడు షోరూమ్ నుంచి తెచ్చిండు.
అంతే కదా అన్న. ఇప్పుడు ఏమైనా పని ఉంటేనే అది ఉంచుకున్నా లాభం ఉంటుంది
నీ నీ బండి ఏం పని పోలేదు తమ్మి, నువ్వు పర్ఫెక్ట్, బండి పర్ఫెక్ట్.
ఏముందన్న, ఇప్పుడు ఈయన కర్రెగుండు కానీ సెల్ఫ్లు కూడా అన్ని డెక్సులు అన్ని కర్రెగా అయినాయి. పని అయితే ఏం చేయలేదు
అరే డెస్కులు కర్రే కాకుండా తెల్లగా ఉంటాయా?
అన్న. ఒకసారి వెనకకు రాన్న, ఇది చూపెడదాం. జాకీ ఓకే, ఇది కూడా మంచిగానే ఉందన్న. జాకీ మ్యాకీ అంతా ఓకే, హైడ్రాలిక్ ఓకే
అన్న. మన బండి మాత్రం బందోబస్తుగా చూసుకున్నాం.
అన్న. ట్రాలీకి ఎంత చేయించిరన్నా?
ట్రాలీ మొత్తం మూడు లక్షలు పడ్డది అన్న. మూడు లక్షలు పడ్డది.
మూడు లక్షలు పడదా
అంటే మూడు లక్షలు అంటే ఇక మొత్తం దానికి ఏం కాలే. అంటే కళ్ళజోడు రా పిలుచు డోర్ డోర్కేమో రెండు
అన్న? నువ్వు ఈ సైడ్ రానా, ఈ సైడ్ చూపి. ఇంజన్ ట్రాలీ ఖాళీ నాలుగు లక్షలకే ఫ్రెండ్. ఖాళీ ఇంజన్ అయితే ఇప్పుడు వస్తలేదు, కానీ కొన్ని కారణాల వల్ల ఇగో బ్రదర్ అయితే అమ్మేస్తుండు.
అన్న. మనం అదే కొనుక్కున్న బండి అన్న, దళిత బండి కాదు ఇది, కొనుక్కున్న బండి మనం.
కొనుక్కున్న బండి బ్రదర్. ఇప్పుడు సెకండ్ హ్యాండ్ ఎంత నువ్వు ఏం చేసినా సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండే. ఇప్పుడు నాలుగు లక్షలు కదా, ఇక నాలుగు లక్షలు ఎవరో ఒకరు తీసుకుంటారు బ్రదరు. ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
సరే అన్న.
ఇప్పుడు డబ్బా అయితే కొత్తది ఉంది, టైర్ అయితే కొత్తది ఉంది, ఎంత ఓకే.
ఇక నేను బండి నాలుగు లక్షలకి అయితే పోతుంది.
సరే అన్న.
కమిషన్ తోటి అయితే వీడియో అయితే అయిపోయింది. ఖాళీ నాలుగు లక్షలకు బండి, ఇంజన్ ట్రాలీ, నాగలు కూడా వస్తుంది. ఒకసారి మీకు కావాలంటే నెంబర్ పెడతా, ఆ నెంబర్ ఫోన్ చేయండి friends. Okay bye
Bye friends. కాకపోతే మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కట్.